Hello friends, welcome back to our channel. భారతదేశంలోని కొన్ని దేవాలయాల్లో ఇప్పటికీ అంతు చిక్కని రహస్యాలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి మధ్యప్రదేశ్లోని మితావాలి గ్రామంలోని 64వ యోగిని దేవాలయం. గుండ్రని ఆకారంలో 64 గదులతో ఉండే ఈ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. ప్రతి గదిలో ఒక్కో శివలింగం, యోగిన దేవత విగ్రహం ఉంటాయి. అందుకే ఈ ఆలయానికి 64 యోగిని మందిరం అని పేరు వచ్చింది. అయితే వీటిలో కొన్ని విగ్రహాలు చోరీకి గురికాగా మిగిలిన వాటిని ఢిల్లీ మ్యూజియంలో భద్రపరిచారు. ఈ అద్భుతమైన ఆలయం సుమారు 1000 అడుగుల ఎత్తుగల కొండపై నిర్మించబడింది. ఈ వృత్తాకార ఆలయం ఒక ప్లేట్ లాగా కనిపిస్తుంది. ఈ ఆలయం మధ్యలో బహిరంగ మండపం నిర్మించారు. తాబేలు రాజు దేవపాల్ 1323లో నిర్మించిన ఈ దేవాలయంలో జ్యోతిష్యం, గణితం బోధించేవారు. దేవాలయానికి తంత్ర మంత్రాలను నేర్చుకునేందుకు ప్రజలు ఇక్కడికి తరలివచ్చేవారని చెబుతుంటారు. బ్రిటిష్ ఆర్కిటెక్చర్ ఎడ్విన్ లుటియన్స్ ఈ 64 యోగిని దేవాలయం ఆధారంగా భారత పార్లమెంట్ భవనాన్ని నిర్మించారని చెబుతారు. భారత పార్లమెంట్ భవనం ఈ దేవాలయంలో ఉంటుంది. పార్లమెంటు స్తంభాలు కూడా ఆలయ స్తంభాల మాదిరిగానే కనిపిస్తాయి. ఈ ఆలయం ఇప్పటికీ శివుని తంత్ర సాధన కవచంతో కప్పబడి ఉందని స్థానికులు నమ్ముతారు. అందుకే రాత్రివేళ ఈ ఆలయంలోకి వెళ్లేందుకు ఎవ్వరూ సాహసించరు. 64 యోగిని తల్లి కాళీ అవతారమని స్థానికులు నమ్ముతారు. ఇదిలా ఉంటే రాజస్థాన్లోని దౌసా జిల్లాలో మహేందిపూర్ బాలాజీ టెంపుల్ ఉంది. రోజు వేల మంది భక్తులు అక్కడకు వెళుతూ ఉంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు ఉరివేసుకున్నట్లు వేలాడతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇదంతా ఎందుకంటే తమను దయ్యాలు వదిలిపోవాలని అంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు. అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదట. అలా చూస్తే దయ్యాల్ని తమలోకి రమ్మని పిలిచినట్లట. ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇలాంటిదే మరొకటి కొడంగళూర్ భగవతీ టెంపుల్. సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం. అదే ఈ టెంపుల్కి వెళితే మాత్రం తిట్టాల్సిందే. కేరళలోని కొడుంగల్లూర్ భగవతి ఆలయం ప్రత్యేకత ఇది. ఏటా ఇక్కడ 7 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటరవుతారు, తలపై దాడి చేసుకుంటారు, రక్తం ప్రవాహంలా కారుతుంది. అలాగే గోళ్లలోకి వెళ్తారు, అలాగే గుళ్ళోకి వెళతారు. భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు తిడతారు. తిట్ల దండకమే కాదు, భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు. అక్కడితో అయిపోదు, పూనకం వచ్చినట్లు ఊగిపోతూ గుడిపైకి రాళ్లు విసురుతారు. ఏటా రాళ్లతో కొడుతుండడం వల్ల ఆలయం దెబ్బతింటోంది. ఇక్కడ పూజా కైంకర్యాలు, కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు.
7 రోజుల ఉత్సవాల తర్వాత వారం పాటు ఆలయాన్ని మూసివేస్తారు. ఆ టైంలో రక్తపు మరకల్ని శుభ్రం చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.